ఈ హాస్పిటల్లో venu vidya multi hospital. నాకు సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు షుగర్ వచ్చింది. అయితే నేను ఈ హాస్పిటల్ని విజిట్ చేశా. ఇక్కడ అన్ని ట్రీట్మెంట్స్ అండ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు ఈ హాస్పిటల్ని సజెస్ట్ చేశారు. అయితే నేనైతే సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు నాకు షుగర్ వస్తే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. అయితే నాకు ఇక్కడ డైట్ అండ్ అన్ని మెయింటెన్స్ ఉన్నాయి. నాకైతే చాలా హై ఉండేది అప్పుడప్పుడు. ఇప్పుడు నేనైతే చాలా లో ఉంది, డైట్ మెయింటైన్ చేసిన. సార్ వాళ్ళైతే నాకు చాలా మంచిగా చూసుకున్నారు, కన్సల్ట్ చేశారు. సార్ నేమ్ వచ్చేసి వేణుగోపాలరావు. ఈ హాస్పిటల్ నేమ్ వచ్చేసి venu vidya multi speciality hospital. ఇక్కడైతే చాలా అందరికీ మంచిగా కన్సల్ట్ చేసి అందరినీ చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకి హాస్పిటల్తో మనకైతే ఈజీగా Treatment చేస్తున్నారు. మీ ఈ హాస్పిటల్ని కన్సల్ట్ చేసే అయితే మీరైతే మంచిగా హెల్తీగా అయితే ఉంటారు.